హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మనం కల్మకాయల pachadi ఎలా చేయాలో చూద్దాం. ఇవి వర్షాకాలం సీజన్లో మాత్రమే దొరుకుతాయి. దొరికినప్పుడు కంపల్సరీగా మీరు తెచ్చుకొని ఒకసారి టేస్ట్ చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇవి నా చిన్నప్పుడు చాలా ఎక్కువగా దొరికేది. మా బావి పక్కనే చెట్టు ఉండేది, అప్పుడు బాగా ఎక్కువగా pachadi చేసేది. కానీ ఈ మధ్య దొరకట్లేవు. మొన్న నేను మార్కెట్కి వెళ్ళినప్పుడు దొరికినాయి, అందుకే తెచ్చుకున్నాను. ఈ pachadi ఎలా చేయాలో చూసేద్దాం. ఈ కల్మకాయలను అయితే కడిగేసుకొని గింజలు తీసి పెట్టుకున్న తర్వాతకి స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇలా పోపు దినుసులు అన్నీ వేసుకోవాలి. శనగపప్పు, మినపప్పు, జీలకర్ర ఇవన్నీ వేసుకొని కొద్దిగా పచ్చిమిర్చి మీ స్పైసెస్ తగ్గట్టుగా వేసుకోండి. కొద్దిగా ఎక్కువనే పడతాయండి, ఎందుకంటే ఇవి పుల్లగా ఉంటాయి కాబట్టి కొంచెం కారంగా ఉంటేనే బాగుంటుంది. కొన్ని ఎండుమిర్చి, కొన్ని పచ్చిమిర్చి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఒక 4-5 ఎల్లిపాయలు తీసుకోవాలి. ఇవి లైట్గా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు పెట్టుకోవాలి. అదే ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని గింజ తీసి పెట్టుకున్న కల్మకాయలు వేసుకోవాలి. వేసుకొని వేయించుకోవాలి. మూత పెట్టేసుకొని మంచిగా వేయించుకోవాలి. మా సైడ్ ఇవి కల్మకాయలు అంటారండి, మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. ఇవి వేగిన తర్వాత పక్కకు పెట్టేసుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని వేయించి పెట్టుకుని పప్పులు, మిరపకాయలు అన్నీ వేసేసుకోవాలి. జీలకర్ర పొడి ఒక పావు టేబుల్ స్పూన్, సాల్ట్ ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. కచ్చపచ్చగా పట్టుకోవాలి. ఇది ఇలా పట్టుకున్న తర్వాత వేయించి పెట్టుకున్న కల్మకాయలు కూడా వేసుకోవాలి. ఈ పచ్చడిని మిక్సీ జార్లో కన్నా రోట్లో నూరితే బాగుంటుంది. ఇప్పుడు మనం ఈ పచ్చడిని పోపు చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, పోపు దినుసులన్నీ వేసుకోవాలి. ఒక రెమ్మ కరివేపాకు, ఎండుమిర్చి, కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. ఇవన్నీ బాగా కలుపుకొని కొంచెం వేగిన తర్వాత మిక్సీ పట్టి పెట్టుకున్న పచ్చడిని కూడా వేసుకొని కలుపుకోవాలి. వేడి వేడి అన్నంలోకి అయితే ఈ pachadi చాలా బాగుంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి. Thank you for watching. Bye bye.